Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టీజీ టెట్ జనవరి రెండు వేల ఇరవై ఆరులో భాగంగా ఎనిమిదవ తారీఖు రోజు జరిగినటువంటి పేపర్ వన్లో షిఫ్ట్ వన్లో వచ్చినటువంటి క్వశ్చన్స్, తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు, వాటికి సంబంధించిన వివరణతో కూడిన వీడియో ఇది. వీడియోని అయితే ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, పూర్తి వివరణ అయితే ఇస్తా. అసలు ఈ క్వశ్చన్లపై ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం ఉందా లేదా అనేది కూడా నేను ఈ వీడియోలో మాట్లాడతా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇందులో మొదటి ప్రశ్న చూడండి, పద్యాలకు సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఇక్కడ తీసుకురాలేదు. అతడు వస్తాడో రాడో, ఇది ఏ వాక్యం అని ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. మనకు ఇనిషియల్ కీలో ఆప్షన్ టూలో ఉన్నటువంటి సందేహార్థకం అని ఇచ్చారు. ఇక్కడ ఒక పని జరుగుతుందో లేదో అని అనుమానించడాన్ని కానీ సందేహించడానికి సంబంధించిన ఒక వాక్యం ఇట్లా ఉంటే దాన్ని సందేహార్థక వాక్యం అంటారు. ఇక్కడ వస్తాడో రాడో, ఇది ఇక్కడ సందేహాన్ని క్రియేట్ చేస్తుంది, స్పష్టత లేకుండా ఉంది కాబట్టి ఇక్కడ సందేహార్థక వాక్యం అనేది రైట్ ఆన్సర్. ఆప్షన్ టూ అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ ఆబ్జెక్షన్ చేయడానికి అయితే ఈ క్వశ్చన్లో లేదు. ఇక రెండో ప్రశ్న చూడండి, సంధి అనగా ఏంది అని అడిగారు. ఇక్కడ ఆప్షన్ వన్లో ఉన్నటువంటి కలిపి రాయడం అనేది సరైన సమాధానంగా మనకు ఇనిషియల్ కీలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెండు పదాలను కలిపి రాయడాన్ని సంధి అంటారు. వ్యాకరణ పరిభాషలనేమో పూర్వ పరస్వరాలకు పరరూపం ఏకాదేశం కావడాన్ని సంధి అంటారు. ఇది ఒక డెఫినేషన్గా మనం చూడవచ్చు. ఇక్కడ కలిపి రాయడం అనేది సంధి, విడదీసి రాయడం కాదు. సో ఇక్కడ రైట్ ఆన్సరు ఇనిషియల్ కీలో ఇచ్చింది రైట్ ఆన్సర్, అబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. ఇంకో ప్రశ్న, ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లుల ఒత్తులు చేరితే అది ఏ అక్షరం అని అడిగారు. ఇక్కడ రైట్ ఆన్సర్గా ఆప్షన్ త్రీలో ఉన్న సంశ్లేషాక్షరం అని ఇచ్చారు. ఇక్కడ సంశ్లేషాక్షరం అంటే ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లుల ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరం అంటారు. ఇక్కడ రైట్ ఆన్సర్ అయితే ఆప్షన్ త్రీలో ఉన్నదే. ఇక్కడ కూడా ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. కాకపోతే ఇక్కడ సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా చేరడాన్ని సంయుక్తాక్షరం అంటారు. అట్లనే ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకు అదే హల్లుకు ఒత్తుగా రావడం, అదే హల్లుకు సంబంధించిన ఒత్తు ఈ హల్లుకు చేరడాన్ని ద్విత్వాక్షరం అంటారు. తర్వాత మరో ప్రశ్న, గీత సినిమా చూసింది, ఈ వాక్యం ఏ కాలానికి చెందింది అని అడిగారు. ఇక్కడ ఆప్షన్ వన్లో ఉన్న భూతకాలం అని మనకు రైట్ ఆన్సర్గా ఇనిషియల్ కీలో ఇచ్చారు. ఇక్కడ ఒక పని జరిగిపోయిన పనిని తెలియజేసే కాలాన్ని భూతకాలం అంటారు. ఇక్కడ గీత సినిమా చూసింది, ఆల్రెడీ ఈ పని జరిగిపోయింది కాబట్టి దీన్ని భూతకాలం కింద తీసుకుంటారు. మనం ఇక్కడ కూడా ఆబ్జెక్షన్ చేయడానికి అయితే అవకాశం లేదు. మరో ప్రశ్న, ఆలి ఈ పదానికి అర్థం ఏందని అడిగితే ఇక్కడ సమూహం అనేది ఇనిషియల్ కీలో ఆన్సర్గా చూపించారు. ఇదే రైట్ ఆన్సర్. ఇక్కడ కూడా ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. ఆలి అంటే పరంపర, వరుస, గుంపు, సమూహం ఇవన్నీ కూడా అర్థాల కిందికి వస్తాయి.
మరో ప్రశ్న చూడండి, ఖడ్గం ఈ పదానికి పర్యాయ పదాలు ఏందని అడిగితే అసి, కత్తి అనేది పర్యాయ పదంగా మనకు ఇనిషియల్ కీలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఖడ్గాన్ని తెలుగులో కత్తి, అసి, కరవలం అని కూడా అంటారు, కరవాలం అని కూడా పిలుస్తారు. సో ఇక్కడ రైట్ ఆన్సర్ అయితే అసి, కత్తి. ఇక్కడ కూడా ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. మరో ప్రశ్న చూడండి, కమలాలను ఆకరమైనది ఉత్పత్తి అర్థంగా గల పదం ఏది? ఇక్కడ రైట్ ఆన్సర్గా కొలను ఇచ్చిర్రు. కమలాలంటే తామర పూలకు, ఆకరమైనదంటే పుట్టడానికి అవకాశం ఉన్నటువంటిది. ఈ కమలం పువ్వులు పుట్టడానికి అవకాశం ఉన్నది కొలను, సముద్రం, నది, కందకం కాదు. ఇక్కడ త్రీ అనేది రైట్ ఆన్సర్గా ఇచ్చిర్రు, అదే రైట్ ఆన్సర్. ఇక్కడ కూడా ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. మరో ప్రశ్న, ఉపాయం అనే అర్థంలో వాడబడే తెలంగాణ పదం ఏదని అడిగారు. ఇక్కడ ఆప్షన్ ఫోర్లో ఉన్నటువంటి ఇగురం అనేది రైట్ ఆన్సర్గా ఇచ్చిర్రు. ఇక్కడ ఉపాయంకు తెలంగాణ పదం ఇగురమే, అట్లనే తెలివితేటలు అనే పదానికి కూడా ఇగురమే అని మనం తెలంగాణ ప-, పదజాలంలో ఉంటది. సో ఇక్కడ రైట్ ఆన్సర్ అయితే ఆప్షన్ ఫోర్, ఇక్కడ కూడా ఆబ్జెక్షన్ చేయడానికి లేదు. ఇంకో ప్రశ్న చూడండి, శ్రీ ఈ పదానికి నానర్థాలు ఏందని అడిగితే ఆప్షన్ వన్లో ఉన్నటువంటి లక్ష్మీ సాలెపురుగు అనేది రైట్ ఆన్సర్గా ఇచ్చారు. ఇక్కడ శ్రీ అనే పదానికి మనకు నానార్థాలు చూసుకుంటే లక్ష్మీదేవి, అట్లనే సంపద, సాలెపురుగు, విషం, ఇవన్నీ కూడా లక్ష్మి అనే పదానికి నానార్థాల కిందకి వస్తాయి. మనకి ఇక్కడ ఆప్షన్ వన్లో లక్ష్మీ సాలెపురుగు అనే పదాలు ఉన్నాయి కాబట్టి ఇది రైట్ ఆన్సర్. ఇక్కడ కూడా మనం ఆబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు. ఇంకో ప్రశ్న, మాతలకు మాత సకల సంపత్ సమేత అని భరతమాతను కీర్తించిన కవి ఎవరని అడిగారు. ఇక్కడ ఆప్షన్ ఫోర్లో జాషువా, గుర్రం జాషువా అనే ఆప్షన్ రైట్ ఆన్సర్గా ఇచ్చారు ఇనిషియల్ కీలో. ఈ ప్రసిద్ధ పంక్తులు మాతలకు మాత సంకల్ప సకల సంపత్ సమేత అనే పంక్తులను మహాకవి గుర్రం జాషువా గారు రాశారు. ఇది ఖండకావ్యంలోని భరతమాత ప్రశంసకు సంబంధించింది, ఇది ఖండకావ్యంలో ఉంటది. సో ఇక్కడ కూడా ఆప్షన్ ఫోర్ అనేది రైట్ ఆన్సర్, ఆబ్జెక్షన్ చేయడానికి లేదు. ఇంకో ప్రశ్న, చెరబండరాజు అసలు పేరు ఏమిటి అని అడిగారు. ఇక్కడ బద్దం భాస్కర్ రెడ్డి అనేది రైట్ ఆన్సర్గా ఇచ్చారు. ఇక్కడ ఈ చెరబండరాజు అనే అతను దిగంబర కవులలో ఒకరు. ఈయనకు విప్లవ కవిగా కూడా ప్రసిద్ధి చెందినటువంటి కవి. ఆయన అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి. ఇదే రైట్ ఆన్సరు, ఆబ్జెక్షన్ చేయడానికి కూడా ఇక్కడ లేదు. మరో ప్రశ్న, గోనబుద్ధారెడ్డి ఏ శతాబ్దానికి చెందిన కవి అని అడిగారు. పదమూడవ శతాబ్దం అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ రంగనాథ రామాయణమును ద్విపద కావ్యంగా రచించినటువంటి వ్యక్తి గోనబుద్ధారెడ్డి. ఈయన పదమూడవ శతాబ్దానికి సంబంధించిన, ఆ, శతాబ్దానికి చెందిన కవి. సో ఇక్కడ కూడా మనం ఆబ్జెక్షన్ చేయడానికి అయితే అవకాశం లేదు.
ఇంకో ప్రశ్న, అభినవ పోతన ఈ బిరుదు గల కవి ఎవరని అడిగిరు. ఇక్కడ ఆప్షన్ టూలో ఉన్నటువంటి వానమామలై వరదాచార్యులు రైట్ ఆన్సర్గా ఇచ్చిరు. ఇక్కడ ఈ అభినవ పోతన అనే బిరుదు ఎందుకు ఇచ్చారంటే పోతన చరిత్రము, పోతన చరిత్రము అనే కావ్యాన్ని రాసినందుకు ఈయనకు అభినవ పోతన అనే బిరుదు ఇచ్చారు. అది వానమామలై వరదాచార్యుడు అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ కూడా అబ్జెక్షన్ చేయడానికి లేదు. ఇంకో ప్రశ్న, తెలుగు సంవత్సరాల పేర్లలో మొదటిది ఏది అని అడిగారు. ఇక్కడ ఆప్షన్ టూలో ఉన్నటువంటి ప్రభవ రైట్ ఆన్సర్ ఇచ్చారు. ప్రభవ అనేదేమో మొదటిది, తర్వాత చివరిది అక్షయ. మొదటిదేమో ప్రభవ. తెలుగు సంవత్సరాల్లో మొత్తం అరవై సంవత్సరాలు ఉంటాయి. అరవై సంవత్సరాలలో మొదటిది ప్రభవ, చివరిది అక్షయ. ఇది రైట్ ఆన్సర్. ఇక్కడ తెలుగు సంవత్సరాలలో మొదటిది అడిగారు కాబట్టి ప్రభవ అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ కూడా మనం అబ్జెక్షన్ చేయడానికి లేదు. ఇంకో ప్రశ్న, అతులిత మాధురి మహిమ కలిగిన కవిగా శ్రీకృష్ణ దేవరాయలచే కీర్తింపబడిన కవి ఎవరని అడిగారు. దూర్జటి అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ అబ్జెక్షన్ చేయడానికి అయితే అవకాశం లేదు, దూర్జటే రైట్ ఆన్సర్. ఇక్కడ ప్రకృతి ప్రత్యయ పద నిరూపణయే భాష అని అభిప్రాయపడ్డ పడిన వాళ్ళు ఎవరు? ఇక్కడ వ్యాకర్తలు అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ కూడా అబ్జెక్షన్ చేయడానికి లేదు, ఇది డైరెక్ట్ ఆన్సరే. ఇంకో ప్రశ్న, ప్రాథమిక దశలో పిల్లలచే నాటకీకరణం చేయించడం వలన వారిలోని ఏం దూరం అవుతుంది, ఏం దగ్గర అవుతుంది అనే క్వశ్చను. ఇక్కడ సభాకంపం దూరం అవుతుంది అనేది రైట్ ఆన్సర్గా తీసుకోవడం జరిగింది. స్టేజ్ మీద నటించడం వల్ల పిల్లల్లో బిడియం పోయి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సో సభాకంపం దూరం అవుతుంది, అక్కడ ఉన్నటువంటి స్టేజ్ ఫియర్ దూరం అవుతుంది అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ కూడా అబ్జెక్షన్ చేయడానికి అయితే అవకాశం లేదు. ఇంకో ప్రశ్న, మన రాష్ట్రంలోని తెలుగు పాఠ్యపుస్తకాలకు గల ఒక లక్షణం ఏదని అడిగారు. ఆప్షన్ త్రీ బట్టి విధానాలకు దూరం చే దూరం ఉండుట. ఇప్పుడు మన తెలుగు పాఠ్యపుస్తకాలు మొత్తం సిసిఈ మోడల్లో ఉన్నాయి కదా. ఈ సిసిఈ అంటే ప్రస్తుత విద్యా ప్రణాళికలు పిల్లల ఆలోచన శక్తిని పెంచేలా ఉన్నాయి తప్ప బట్టి విధానాలకు దూరం ఉండుట అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా తీసుకున్నాం. ఇక్కడ కూడా ఆబ్జెక్షన్ చేయడానికి లేదు. ఇంకో ప్రశ్న, కింది వాటిలో దృశ్య శ్రవణోపకరణం కానిదేది? చూసి విన చూడడం వినడం ఈ రెండింటికి సంబంధం లేనిది ఏది? ఇక్కడ టీవీలో మనం చూస్తూ వింటాం, చలనచిత్రం కూడా సేమ్, కంప్యూటర్ కూడా చూస్తూ వింటాం. టేప్ రికార్డర్ అనేది రైట్ ఆన్సర్. ఇది ఓన్లీ వినడం మాత్రమే, చూడడం ఉండదు. సో ఇక్కడ కూడా మనం ఆబ్జెక్షన్ చేయడానికి అయితే అవకాశం లేదు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమన్నా ఇన్ఫర్మేషన్ మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ విషయాన్ని మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ విషయాన్ని షేర్ చేయండి. Thank you.